హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు నుంచి నేను ఫుల్ వీడియోస్ పెడదామనుకుంటున్నానండి. నేను రోజు వర్క్ ఎలా చేసుకుంటాను అనేది చిన్న చిన్న వీడియోస్ తీసి ఒక చిన్న వీడియోలాగా లాంగ్ వీడియో అయితే పెడతానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటనేది ఈ వీడియోలో అయితే చెప్తానండి. ముందుగా నేను ఇప్పుడు నేను ఏడున్నర కల్లా హోటల్లోకి వస్తానండి. ఆ టైం కల్లా ఇంట్లో వంట చేసుకుని మా పాపకి బాక్స్ పెట్టేసి నేనైతే ఏడున్నర కల్లా షాప్లోకి అయితే వస్తాను. షాప్లోకి వచ్చేసరికి ఇడ్లీ అయితే అయిపోయిందండి. అందుకనేసి ఫస్ట్ అయితే ఇడ్లీ వేసి పెట్టేస్తున్నాను. మా మాస్టర్ ఏమో ఒక వాయి బోండా వేసేసి తర్వాత అయితే పూరి చేసుకుంటారండి. పూరి కూడా అయిపోయింది, బోండా కూడా అయిపోయిందండి. బోండా వేసి బోండా వేగేలోపు ఈ లోపల అయితే పూరి అయితే చేసుకుంటారండి. నేనైతే ఫస్ట్ అయితే ఇడ్లీ వేసుకున్నాను. ఇడ్లీ ఇడ్లీ బాక్స్లో ముందుగా నీళ్ళు నీళ్ళు వేసుకుని ఆన్ చేస్తానండి. అది మరుగుతూ ఉంది. ఇడ్లీ వేసైతే కనుక అలాగా తొందరగా ఉడికిపోతుందండి. ఆల్రెడీ దాంట్లో వాటర్ మరిగిపోయి ఆవిరి అయితే ఉంటుంది కదా, అందుకనేసి ముందైతే ఇడ్లీ వేసేసి మూత పెట్టేస్తే కనుక ఉడికిపోతుందండి. ఇడ్లీ తొందరగా వచ్చేస్తుంది. ఇంకా మా వారైతే గిరాకు చూసుకో. ఈ రోజు మా పిల్లల బాక్స్లోకి నేను పులిహోర చేసి పెట్టానండి. లెమన్ రైస్ చేసి పెట్టేశాను. మేము కాకరకాయ వండుకుందారనేసి కాకరకాయ పిల్లలు వండరు, తినరండి, తినరు. పైగా పొద్దుటే కాకరకాయ కొంచెం టైం పడుతుంది కదా అంత ఫ్రై అయ్యేసరికి, అందుకనేసి పొద్దుటే కాకరకాయ వండుకోకుండా పిల్లలకి పులిహోర చేసి పెట్టేశాను. షాప్ అయిపోయిన తర్వాత పన్నెండు ఆ టైంకి ఖాళీ అయిపోతాను కదా, ఆ టైంలో మేము కాకరకాయ వండుకుంటామండి మధ్యాహ్నం భోజనంలోకి. ఇప్పుడు శీతాకాలం కదండి, ఎక్కువ ఇడ్లీ అయితే ఎక్కువ అడుగుతలేదండి. ఎక్కువ మంది పూరి ఇంకా దోశ ఎక్కువ వెళ్తున్నాయండి. ఆ రెండు కూడా అప్పటికప్పుడు వేసిస్తాం కదా, అందుకనేసి వేడి వేడిగా ఉన్నదైతే ఎక్కువ మంది అయితే తీసుకుంటున్నారు. మైసూర్ బొండ అయితే వేసేసారు కదా ఒక వాయ. నేను ఇడ్లీ వేసేసి చీకడిగేసుకున్న తర్వాత ఇడ్లీ బాక్స్ మూత పెట్టేశానండి. మూత పెట్టేసి మంట హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. అది ఉడికేలోపు ఇంకో సైడ్ మా మాస్టర్ పూరి చేస్తున్నాడు కదా, ఉండలు అయితే చేసిస్తున్నానండి. ఉండలు చేసి ఇచ్చేస్తే పూరి చేయడం సులువుగా అయిపోతుందండి, కొంచెం తొందరగా అవుతుంది కదా. అందుకనేసి ఈ బొండలు వేగేలోపు నేనైతే ఉండలు అయితే చేస్తూనే ఈ బొండలు తిప్పుకుంటూ ఉన్నానండి. లేదంటే ఒక పక్కన కాలి ఒక పక్కన కాలకోకుండా సరిగ్గా వేగవండి, పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇవి బొండలు కూడా మనము తిప్పుతూ ఉండాలి. మా మాస్టర్ పూరి చేయడం అయితే ఫాస్ట్గా చేయడం అయితే నేర్చేసుకున్నాడండి. ఫాస్ట్గానే చేసేస్తున్నారు పూరి. పూరి పిండి కూడా మాస్టర్ కలుపుతాడు. ఒక్కొక్క రోజున కొంచెం గట్టిగా అవుతుంది, ఒక్కొక్క రోజున కొంచెం లూజ్గా అవుతుందండి. ఆ కొలత అనేది ఇంకా సరిగ్గా తెలియట్లేదు. పూరి చేయడం అయితే బాగానే చేస్తున్నాడండి. మైసూర్ బొండలు ఇంకా వడ ఇవి కూడా నేర్చుకున్నారు. వడ అయితే కొంచెం సరిగ్గా రావట్లేదు, కొంచెం వంకర టింకరగా వస్తున్నాయి. మైసూర్ బొండ అయితే బాగానే వేసేస్తున్నారండి. తనకి ముందు హోటల్ పని అలవాటు లేదు, కానీ మేము మా దగ్గరకు వచ్చిన తర్వాత మెల్లమెల్లగా అయితే నేర్చుకుంటున్నారు. అన్నీ వచ్చిన మాస్టర్ని పెట్టుకోవాలనుకుంటే కనుక ఇంకా ఎక్కువే అడుగుతారండి. ఈ మేము చేతి కింద కొంచెం సాయం ఉంటారు కదా అనేసి మనిషి కింద మనిషిని అయితే పెట్టుకున్నాము. పని రాకపోయినా సరే మెల్లమెల్లగా నేర్చుకుంటారులే అనేసి ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే నేర్చుకుంటున్నారండి మెల్లగానే.
మైసూర్ బొండా తీసేసిన తర్వాత మళ్ళీ ఈ లోపల పూరి చేసి రెడీగా ఉంది కదా, పూరి అయితే కాల్చి ఇచ్చేస్తున్నాను. ఎక్కువ మంది పూరీకే చూస్తారండి. మైసూర్ బొండా వేసి అది వేగేలోపు ఒక నలుగురు ఐదుగురు అయితే తిరిగి వెళ్ళిపోతారండి పూరీ లేదనేసి. ముందుగానే పూరి కొన్ని చేసుకుని పెట్టుకున్నా కానీ అవేమో చల్లగా అయిపోయినాయి అంటారు. అందుకనేసి పూరి అప్పటికప్పుడు చేయవలసి వస్తుందండి. ఒక రెండు మూడు ప్లేట్లకి చేసి పెట్టుకుని తర్వాత మైసూర్ బొండా వేసినా అవి తొందరగా అయిపోతాయండి. అయిపోయాక మళ్ళీ కొంతమంది పూరి అడుగుతారు కదా, టైం ఉన్న వాళ్ళైతే కొంచెం సేపు నిలబడతారండి. మైసూర్ బొండా అయిపోయాక వేస్తాము ఉండమంటే ఉంటారు. కొంతమంది అయితే టైం అయిపోతుంది అనేసి వెళ్ళిపోతారండి. అప్పుడు ఎక్కువ మంది డ్యూటీలకి వెళ్ళే టైం ఉంటుందండి, ఎనిమిది ఆ టైంకి అలాని. అందుకనేసి కొంతమంది ఆగుతారు, కొంతమంది ఆగరండి. కొన్ని మైసూర్ బొండాలైనా ముందే వేసుకుందారనుకుంటే కనుక అవి కూడా చల్లగా అయిపోతాయి, కొంచెం గట్టిగా అయిపోయినట్టు అయిపోతే శీతాకాలం బీసిపోయినట్టు అయిపోతాయి కదండి, చల్లగా ఉంటే తినరు కదా. అందుకనేసి అవి కూడా కొన్ని కొన్ని అయితే వేసుకుంటున్నాము. ఇంకా ఇదంతా కూడా లాస్ట్లో అండి. పూరి ఇంకా పూరి పిండి అయిపోతే మళ్ళీ కొంచెం పూరి పిండి అయితే కలిపారు, మళ్ళీని కలిపింది అయితే చేస్తున్నారండి మా మాస్టరు. మేమైతే పిండితోటే చేస్తాము. దానివల్ల ఏంటంటే నూనె కొంచెం నల్లగా అయిపోతుందండి. చాలామంది ఆయిల్తో చేస్తారు. ఆయిల్తో చేసింది అయితే నూనె నల్లగా మారదు. మేము పిండితో చేస్తాం కాబట్టి కొంచెం ఆయిల్ నల్లగా అవుతుంది. మాకు స్టార్టింగ్ నుంచి కూడా ఇలాగే అలవాటు అయిపోయిందండి. మా మాస్టర్ కూడా ఇంకా ఇదే అలవాటు అవుతుంది, ఇలాగే నేర్చుకుంటున్నారు ఆయన కూడాని. మా ఆయన దోశ వేస్తుంటే నేనైతే ఇంకా ఈ పార్సల్ అయితే కడుతున్నానండి గిరాకు వస్తేనే. ఈరోజు పెద్ద ఆర్డర్లు ఏం లేవండి, మామూలు గిరాకు అయితే వస్తూ ఉన్నారు. ఇలా మెల్లమెల్లగా వస్తున్నారండి. ఇప్పుడు శీతాకాలం కదా, కొంచెం గిరాకు తక్కువే ఉంటుంది పొద్దుడిది. సాయంత్రం వ్యాపారం అయితే బాగుంటుందండి. మిర్చీలు, చలపునుకులు అవన్నీ కూడా ఎక్కువనే వెళ్తున్నాయి. అవైతే ఎక్కువ ఎక్కువ కలుపుకుంటున్నామండి. ఉదయం వ్యాపారం అయితే కొంచెం డల్గానే ఉంటుందండి, తక్కువ తక్కువనే వేసుకుంటున్నాము. అంతేకాకుండా చాలామంది ఊర్లకి వెళ్ళిపోయినట్టున్నారండి. చాలామంది పబ్లిక్ అయితే కొంచెం ఖాళీగానే కనబడుతున్నారు. అంటే ఎక్కువ వ్యాపారం అయితే జరుగుతలేదండి ఉదయం అయితేనే. ఏం జరిగిందంటే దోసల పిండి ఎక్కువ వేసానండి. దోశలు ఎక్కువ అడుగుతున్నారు కదా అనేసి. నిన్న దోసల పిండి ఎక్కువ వేసినందుకు ఏమో దోసల వ్యాపారం అయితే పెద్ద జరగలేదు. దోసల పిండి అయితే చాలా మిగిలిపోయిందండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈ రోజు అయితే అదే వాడుకుంటున్నాము. దోసల పిండి రెండు రోజుల వరకు ఉంటుందండి, ఏం పాడవదు. ఇడ్లీ పిండి అయితేనే కొంచెం ఇడ్లీ మనకి పులుపు అనేది వచ్చేస్తుంది కాబట్టి ఇడ్లీ పిండి అయితే నెక్స్ట్ డేకి అయితే పనిచేయదండి. పొద్దుట మిగిలింది మేము సాయంత్రం చలపునుకుల్లో కలుపుతాము. చలపునుకుల్లో కలపడం కోసమే ఇడ్లీ పిండి కొంచెం ఎక్కువ అయితే రుబ్బుకుంటామండి. అలాగే పొద్దుట మైసూర్ మైసూర్ బొండల పిండి ఉంటుంది కదా, అది కూడా కొంచెం ఉంచుకుని మైసూర్ బొండాల పిండిలో కొంచెం ఇడ్లీ పిండి కలుపుకుని సాయంత్రం పూట చలపునుకులు అయితే వేసుకుంటామండి. ఉదయం హోటల్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకుంటానండి. అలాగే సాయంత్రం కూడా సాయంత్రం నేను ఏడున్నర వరకు షాప్లో ఉంటాను, ఏడు ఏడున్నర వరకు అండి. ఆ టైము అయిపోయిన తర్వాత ఇంకా అన్నీ అయిపోవచ్చుని అన్నప్పుడు ఇంకా రూమ్లోకి వచ్చేసి పొద్దునకు కావాల్సిన పనులు అయితే చేసుకుంటానండి. ముందుగా నేను ఇంకా అక్కడ నిలబడి నిలబడి ఉంటాను కాబట్టి ఇంట్లోకి వచ్చిన తర్వాత కూర్చుని చేసుకునే పనులు అయితే చేసుకుంటాను. ఉల్లిపాయలు బాగు చేసుకుంటానండి ఉదయానికి పూరి కర్రీలోకి.
అలాగే పచ్చిమిర్చి తొడమలు తీసి పెట్టుకుంటాను. ఇంకా కొబ్బరి ముక్కలు వేస్తాం కదా చట్నీలోని, కొబ్బరికాయ ముక్కలు కూడా నైటే కట్ చేసి పెట్టుకుని ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను గ్రైండర్లో పప్పు వేసుకుని పప్పు అయితే రుబ్బుకుంటానండి. ఆ పప్పు రుబ్బుతూ ఉండగానే ఇంకా వంట పని మిగిలిన పనులు కూడా చేసుకుంటూ ఉంటాను. గ్రైండర్లో పప్పు నలుగుతూ ఉంటుంది కదండి, ఈ లోపల ఇడ్లీ రవ్వ నానబెట్టుకోవడం, వంట చేసుకోవడం ఇలాంటి పనులు అయితే చేసుకుంటానండి. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా తొడమలు తీసేసి ఇలాగా రెండుగా విరిచేసుకుంటాను. ఫ్రై చేసుకునేటప్పుడు పేలకోకుండా ఉంటాయండి. ఈ విధంగా నేను పొద్దుట సాయంత్రం కూడా పనులు అయితే చేసుకుంటాను. ఇంకా చాలా పనులు చేస్తానండి. అవన్నీ చే తీయాలంటే వీడియో తీయడానికి కొంచెం నాకు టైం పడుతుంది కాబట్టి నేను కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసి అయితే ఈరోజు ఇలాగ ఎడిట్ చేశానండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.